తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఉత్తర తెలంగాణలోనే చాలా ప్రసిద్ధిగాంచిన కొండగట్టు దేవాలయ అభివృద్ధి కొరకు 100 కోట్లు మంజూరు చేసినట్టు నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కానీ వాస్తవానికి కొండగట్టులోని శ్రీ ఆంజనేయ దేవస్థాన సమగ్ర అభివృద్ధి జరగాలంటే 100 కోట్లు ఏమాత్రం సరిపోవు. గతంలో కూడా ముఖ్యమంత్రి గారు వేములవాడ దేవాలయ అభివృద్ధి కొరకు 500 కోట్లు మంజూరు చేస్తున్నట్టు ప్రకటించి కేవలం 70 కోట్ల కేటాయించడం మూలంగా ఈరోజు పనులన్నీ కూడా అసంపూర్తిగా నిలిచిపోయాయి. అదే కొండగట్టులో జరిగే అవకాశం ఉంటుంది. హామీ కేవలం నీటి మూటగానే నిలిచిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే ఓట్లు, సీట్లు, అధికారం అనే తలంపుతో కాకుండా ఆధ్యాత్మిక భావనతో కొండగట్టు దేవాలయ అభివృద్ధి కొరకు పాటుపడవలసిందిగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కొండగట్టు దేవాలయ పరిరక్షణ పేరు మీద మేము అనేక మంది హనుమాన్ మాలాదారులం, హనుమాన్ భక్తులం. గత 5 సంవత్సరం చెల్లి కొండగట్టు దేవాలయ సమగ్ర అభివృద్ధి కొరకు అనేక కార్యక్రమాలు చేశాం. నిరాహార దీక్షలు చేశాం, నిరసనలు చేశాం, ప్రదర్శనలు చేశాం, మౌన దీక్షలు చేశాం, భజనలు చేశాం, యాగాలు యజ్ఞాలు కూడా చేశాం. కానీ మరి ఈ యొక్క 100 కోట్ల కేటాయింపుతో ఏ హనుమాన్ భక్తుడు కూడా సంతృప్తిగా లేడు. అందుకే కొండగట్టు దేవాలయ సమగ్రాభివృద్ధి కొరకు 500 కోట్ల రూపాయలు కేవలం మంజూరుతో సరిపెట్టకుండా నిధులు కేటాయించి సమగ్రాభివృద్ధి పరచాలని, ఒక ఆధ్యాత్మికమైన క్షేత్రంగా మార్చాలని ఈ సందర్భంగా హనుమాన్ భక్తులందరం కూడా డిమాండ్ చేస్తున్నారు.